ఇవాళ పోచంపల్లిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. టై అండ్ డై ఇక్కత్ పట్టు చీరల తయారీని పరిశీలించనున్నారు. చేనేత కార్మికులతో సమావేశం కానున్న ఆమె వారి కష్టనష్టాలను తెలుసుకోనున్నారు. 350 మంది ప్రత్యేక ఆహ్వానితులతో ముఖాముఖిలో రాష్ట్రపతి పాల్గొననున్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. మరోవైపు రాష్ట్రపతి పర్యటన దృష్ట్యా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు కూడా. ఈ పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. ఇవాళ పోచంపల్లిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. టై అండ్ డై ఇక్కత్ పట్టు చీరల తయారీని పరిశీలించనున్నారు. చేనేత కార్మికులతో సమావేశం కానున్న ఆమె వారి కష్ట నష్టాలను తెలుసుకోనున్నారు. 350 మంది ప్రత్యేక ఆహ్వానితులతో ముఖాముఖిలో రాష్ట్రపతి పాల్గొననున్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. మరోవైపు రాష్ట్రపతి పర్యటన దృష్ట్యా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లను కూడా చేశారు. ఈ పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
పట్టు చీరలకు ప్రసిద్ధిగాంచినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. సుమారు గంటన్నర నుంచి 2.5 గంటల వరకు కూడా ఆమె పర్యటన సాగుతుంది. పర్యటనకు సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసి ఉంది. మొత్తం కూడా కళ అంటే పట్టు చీరలకు సంబంధించి ఇక్కడ తయారు చేసినటువంటి పట్టు చీరలు ప్రపంచ స్థాయిలో చాలా ప్రసిద్ధిగాంచినాయి. అగ్గిపెట్టెలో పట్టేటువంటి పట్టు చీరలు అనేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికుల కళను తిలకించేందుకు నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రానున్నారు. అంటే అధికారులు చెప్తున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఉదయం 11 గంటలకు ప్రత్యేక చాపర్లో భూదాన్ పోచంపల్లికి చేరుకుంటారు. ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 20 నిమిషాల వరకు శ్రీరంజన్ వీవ్స్ యూనిట్ ను సందర్శించి అక్కడ మల్టీ వీవింగ్ యూనిట్, అదేవిధంగా ట్విస్టింగ్ యూనిట్ ను పరిశీలిస్తారు. అనంతరం 11 గంటల 25 నిమిషాల నుంచి 11 గంటల 40 వరకు కూడా బాలాజీ ఫంక్షన్ హాల్ లో థీమ్ పెవిలియన్ సందర్శిస్తారు. అదేవిధంగా 11 గంటల 40 నిమిషాల నుంచి 11 గంటల 45 గంటల వరకు కూడా చలాకా వీవింగ్ రూమ్ ను సందర్శిస్తారు. అదేవిధంగా భూదాన పోచంపల్లి అంటే భూదాన ఉద్యమానికి కూడా ఆ ప్రాంతం వేదిక అని చెప్పొచ్చు. ఉద్యమకారుడు ఏమిటి వినోబావే చిత్రపటానికి నివాళులు అర్పించి అనంతరం ఫోటో గ్యాలరీని కూడా తిలకిస్తారు. అదేవిధంగా మరో 11:45 నుంచి 11:50 వరకు కూడా బాలాజీ ఫంక్షన్ హాల్ కు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి చేనేత కార్మికులకు సంబంధించి అక్కడ వారితో ముఖాముఖి ఉంటుంది. ఈ కార్యక్రమంలో 300 మంది చేనేత కార్మికులు పాల్గొంటారు. చేనేత కళ అంటే పట్టు చీరలు అంటే ప్రపంచ స్థాయిలో ఇక్కడ భూదాన్ పోచంపల్లిలో నేసినటువంటి పట్టు చీరలు దేశ విదేశాల్లో కూడా చాలా ఫేమస్ అయినటువంటి నేపథ్యంలో ఆ వారు తయారు చేసే విధానాన్ని ఆ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పరిశీలిస్తారు. అదేవిధంగా చేనేత కార్మికులకు సంబంధించి వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకుంటారు. వారితో దాదాపు 300 మంది కార్మికులతో ముచ్చటించే అవకాశం ఉంది. రాష్ట్రపతి పర్యటన 2 గంటల వరకు కొనసాగుతుంది. 1:30 వరకు కూడా ఈ పర్యటన ఉండే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో దాదాపు 700 మంది ఆ పోలీసులతో భద్రత నిర్వహిస్తున్నారు. అక్కడైతే ప్రస్తుతం అయితే మూడంచెల భద్రత కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు రాష్ట్రపతి పర్యటన సందర్భంగా ఇప్పటికే చేనేత వైభవం ప్రతిబింబించేలా కూడా స్వాగత తోరణాలు కూడా కళ్ళకు కట్టినట్టు కూడా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చేనేత కార్మికుల సమస్యను పరిష్కరించడంతో వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు వారి పట్టు అంటే ఇక్కతు పట్టు చీరలకు సంబంధించి తయారీ ప్రక్రియను మొత్తం కూడా పరిశీలించేటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఇక్కడ 2.5 గంటలు అక్కడ చేనేత కార్మికులకు సంబంధించి వారితో ముఖాముఖి నిర్వహించడం ద్వారా తిరుగు హైదరాబాద్ కు పయనం అవుతారు. Sunitha.
Right Kiran, thank you for the update.